సాతాను కొన్ని కొన్నిసార్లు మనకు వ్యతిరేకంగా కొంతమంది వ్యక్తులను రేపుతూ ఉంటారు. వారి ద్వారా మనకు దుఃఖం, బాధ, అసహనం, అవమానం తరచూ కలుగుతూ ఉంటుంది. వారు మనకు సమాధానం లేకుండా, నెమ్మది లేకుండా, మనశ్శాంతి లేకుండా చేస్తూ ఉంటారు. వారి ఇంపాక్ట్ అనేది మన ప్రార్థనా జీవితం మీద, మన ఆత్మీయ జీవితం మీద, మన కుటుంబ జీవితం మీద, మన ఉద్యోగం మీద, మన చుట్టూ ఉన్న పరిస్థితుల మీద పడుతూ ఉండిద్ది. వారి వైపు చూస్తే వారు మనకన్నా బలవంతులుగా, వారిని జయించడానికి కూడా మనకు శక్తి లేనట్లుగా కొన్ని కొన్నిసార్లు మనకు అనిపిస్తూ ఉండిద్ది. ఎప్పుడు సమయం దొరికిద్దా, ప్రాణంతోనే మనలను మింగివేయాలని పొంచి ఉంటారండి వారు ఎప్పుడు. అటువంటి క్రూరమైన వ్యక్తులను అపవాది మన మీదకు లేపుతూ ఉంటారు. తరచూ వారిని బట్టి మన కుటుంబంలో సమాధానం లేకపోవటం, మన కుటుంబంలో గొడవలు, మన కుటుంబంలో అల్లర్లు, మనం పని చేస్తున్న చోట కూడా సమాధానం లేకపోవటం, అల్లర్లు అనే వాటిని మనం ఫేస్ చేస్తూ ఉంటాం. మనకు వ్యతిరేకంగా లేచిన అటువంటి వ్యక్తులను మనం ఎలా ఎదుర్కోవాలి, అటువంటి వ్యక్తులను జయించటం ఎలా? నేను కూడా నా జీవితంలో అటువంటి వ్యక్తులతో పోరాడాను, అటువంటి వ్యక్తుల్ని ఫేస్ చేశాను. ఎలా వారిని ఓవర్కమ్ చేశాననే దాని గురించి ఈరోజు నేను మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నా. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ప్రార్థన లేమనేది మనలను అనేక శ్రమల్లోనికి, అనేక సమస్యల్లోనికి నెట్టివేస్తుంది. ప్రార్థన లేని క్రైస్తవుడు ఫుట్బాల్తో సమానం. మీరు ఫుట్బాల్ను చూసుకుంటే అటువైపు టీంలో ఉన్న వ్యక్తులు తంతారు, ఇటువైపు టీంలో ఉన్న వ్యక్తులు తంతారు. ఎట్లా పడితే అట్లా, ఎవ్వరు పడితే వారు ఇష్టం వచ్చినట్లు ఫుట్బాల్ను తంతా ఉంటారు. ప్రార్థన లేకపోతే క్రైస్తవుని కూడా సాతాను ఎక్కడి నుంచి తంతాడో తెలియదు, ఇష్టం వచ్చినట్లు వాడు తన్నుతూ ఉంటాడు, ఇష్టం వచ్చినట్లు మన మీద దాడి చేస్తూ ఉంటాడు. వాడు ఎటువైపు నుంచి దాడి చేస్తాడో, ఎలా దాడి చేస్తాడో తెలియదు. వాడు ఇష్టానుసారంగా మన మీద దాడి చేసి మనకు నెమ్మది లేకుండా, సమాధానం లేకుండా చేస్తూ ఉంటాడండి. అందుకే ప్రతి క్రైస్తవుడికి ప్రతిరోజు ప్రార్థన ఎంతైనా అవసరం. ప్రతిరోజు ప్రార్థించే క్రైస్తవుడు తన జీవితంలో వస్తున్న ప్రతి పరిస్థితిని విజయవంతంగా ఎదుర్కొనగలడు, విజయవంతంగా వాటిని జయించగలడు. ప్రార్థన లేమనేది పరిస్థితుల ముందు, వాటి పరిమాణాల ముందు మనం నిలబడకుండా చేస్తుంది. ప్రార్థన లేమనేది చిన్న చిన్న సమస్యల ముందు కూడా మనం నిలబడలేనంత బలహీనులుగా మనల్ని మారుస్తుందండి. మన జీవితంలో మనకు ఎదురయ్యే ప్రతి పరిస్థితిని కూడా ప్రార్థన ద్వారా ఎదుర్కోవాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో యాకోబు ఉన్నాడు. యాకోబు తన మామ అయిన లాబాను ఇంటి దగ్గర నుంచి తన భార్యను, తన సంపదను తీసుకొని వస్తూ ఉన్నాడు. యబ్బోకు రేవు దగ్గరకు వచ్చిన తర్వాత యాకోబు తన అన్నకే కబురు పంపిస్తాడు. తన అన్నకే ఒక మంచి కానుకిచ్చి పంపిస్తాడు. ఇంట్లో నుంచి వచ్చేటప్పుడు తన అన్నను మోసం చేశాడు కదా, ఇప్పుడు తన అన్నను ఎదుర్కోవాలి యాకోబు. ఒక దూతనిచ్చి, ఒక మంచి కానుకనిచ్చి పంపించి సమాచారం తెలుసుకోవాలని పంపించిన తర్వాత ఆ సమాచారం తెలుసుకున్న దూత ఏమని చెప్తాడంటే, యాకోబుని ఎదుర్కోవడానికి ఏశావు నాలుగు వందల మంది సైన్యాన్ని వేసుకుని వస్తున్నాడు అన్న విషయాన్ని యాకోబుకు తెలియజేస్తాడు. ఆ మాట విని యాకోబు తొందరపడి భయపడతాడండి. నాలుగు వందల మంది సైన్యాన్ని నాకు వ్యతిరేకంగా మా అన్న తీసుకొని వస్తున్నాడు, ఈరోజు ఖచ్చితంగా నన్ను చంపేస్తాడు, ఈరోజు నన్ను ప్రాణాలతో బ్రతకనివ్వడు, ఇదే నాకు ఆఖరి రోజు అని చెప్పేసి యాకోబు అనుకుంటూ ఉన్నాడు. ఏం చేయాలో తెలియదు. ముందుకు వెళ్ళాలంటేనేమో నాలుగు వందల మందితో అన్నున్నాడు, వెనకకు వెళ్దామంటేనేమో తన మామ మోసం చేసి తనకి ఇవ్వాల్సిందంతా ఇచ్చి పంపిస్తూ ఉన్నాడు. ముందుకు వెళ్ళలేడు, వెనకకు వెళ్ళలేడు. అలాగని అక్కడ కూడా ఉండలేని పరిస్థితి. ఏం చేయాలో దుక్కుతోచని పరిస్థితిలో యాకోబు ఉన్నాడు. చుట్టూ సమస్యల వలయంలో యాకోబు చిక్కుకొని పోయాడు. పరిస్థితులు ఏమీ తనకు సహకరించట్లేదు. మనుషులు ఎవరూ కూడా తనకు సహకరించలేదు. అందరూ వ్యతిరేకంగా ఉన్నారు. అంతా తనకు వ్యతిరేకంగా ఉన్నాయి. ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో యాకోబు అక్కడే కూర్చొని దేవుని పాదాలు పట్టుకోవటం ప్రారంభించాడు. దేవునితో మాట్లాడటం ప్రారంభించాడు. దేవునితో పోరాటం ప్రారంభించాడు. తనకున్నది ఒకే ఒక ఆప్షన్, దేవుడు. దేవునికి ప్రార్థించి ఆ సమస్య నుంచి విడుదల పొందటమే ఆయనకున్న ఆప్షన్. అది తప్ప తనకు వేరొక ఆప్షన్ లేనే లేదండి. తనకు వ్యతిరేకంగా లేస్తున్న వ్యక్తుల విషయమై రాత్రంతా దేవునితో యాకోబు పెనుగులాడుతూ ఉన్నాడు, పెనుగులాడుతూ ఉన్నాడు. ఆ రాత్రంతా యాకోబు దేవునితో పెనుగులాడాడు. తెల్లవారింది. తనను ఎదుర్కోవటానికి వచ్చిన తన అన్నయ్య అయిన ఏశావు యాకోబుని చంపటానికి బదులు పరిగెత్తుకుంటూ వచ్చి యాకోబుని కౌగిలించుకుంటాడండి. ఆ రాత్రి యాకోబు చేసిన ప్రార్థన తన శత్రువులను సైతం మిత్రులుగా మార్చింది. ఆ రోజు యాకోబు జీవితంలో తనకు ఎదురైన సమస్యలను ప్రార్థన ద్వారా ఎదుర్కొన్నాడండి. తనకు వ్యతిరేకంగా లేచిన వ్యక్తులను ప్రార్థన ద్వారా యాకోబు అణిచివేయగలిగాడు. ఈరోజు ఈ నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నీకు వ్యతిరేకంగా లేచి తరచూ నిన్ను ఇబ్బంది పెడుతున్న వ్యక్తులు, నిన్ను బాధ పెడుతున్న వ్యక్తులు, నిన్ను గాయపరుస్తున్న వ్యక్తులు, నిన్ను అణిచివేయాలని చూస్తున్న వ్యక్తులు, నీకు సమాధానం లేకుండా నెమ్మది లేకుండా చేయాలని చూస్తున్న వ్యక్తులు నీకన్నా బలవంతులు అయి ఉండొచ్చు, నీకన్నా శక్తివంతులు అయి ఉండొచ్చు. వారితో పోరాటానికి నీ శక్తి చాలకపోవచ్చు. వారు నీ శక్తికి మించిన వ్యక్తులు అయినప్పటికీ కూడా నీవు గనక ప్రార్థన చేస్తే వారు నీ ముందు నిలబడనే నిలబడలేరు. వారు అంత గొప్ప శక్తివంతులైనా, వారెంత గొప్ప బలవంతులైనా ప్రార్థన ముందు ఏది నిలబడదంతే. ప్రార్థిస్తే ఖచ్చితంగా వారిని దేవుడు అణిచివేస్తాడు. నీకు వ్యతిరేకంగా ఒక సైన్య సమూహమే లేవనే ప్రార్థన ద్వారా దానిని నువ్వు అణిచివేయొచ్చు. నీకు వ్యతిరేకంగా లేస్తున్న సైన్య సమూహం నీకన్నా గొప్పదిగా నీకు అనిపించినప్పటికీ కూడా నువ్వు ప్రార్థన చేస్తే నీ పక్షమున దేవుడు అంతకు మించిన సైన్య సమూహాలను లేపుతాడు. అది చూసి సాతానికి భయమును వణుకును కలుగుతుందండి. మన జీవితంలో మనకు వ్యతిరేకంగా లేచే వ్యక్తుల్ని ప్రార్థన ద్వారానే అణిచివేయగలం. ప్రార్థన ద్వారానే మనం ప్రతి పరిస్థితిని నియంత్రించగలం. మనకు ముందున్న భక్తులు అదే చేశారు. క్రమమైన ప్రార్థనా జీవితం ఒక క్రైస్తవుడికి ప్రతిరోజు ఎంతైనా అవసరం. ఏ రోజైతే మనకు క్రమమైన ప్రార్థనా జీవితం ఉండదో ఆ రోజు అపవాది దాడికి మనం గురవుతాం. ఆ రోజు అనేక సమస్యల్లో మనం చిక్కుకుంటాం.
లేనిపోని సమస్యలు అపవాది మన మీదకి తీసుకొచ్చి మన సమాధానాన్ని, మనశాంతిని దొంగిలిస్తాడు. అందుకనే ప్రతిరోజు ఒక విశ్వాసి క్రమమైన ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి, దేవునితో సహవాసం కలిగి ఉండాలి. అందుకనే భక్తుడైన దావీదు ఎనభై మూడవ కీర్తన పదమూడవ వచనంలో ఉదయమున నా ప్రార్థన నిన్ను ఎదుర్కొంటుంది అని చెప్పేసి అన్నాడండి. ప్రతి పరిస్థితిని మనం ప్రార్థన ద్వారా, ప్రతి వ్యక్తిని మనం ప్రార్థన ద్వారా మాత్రమే ఎదుర్కోగలమన్న సత్యాన్ని మీరు మరవద్దు. ప్రార్థనకు అసాధ్యమైన కార్యమంటూ, ప్రార్థనను ఓడించగలిగిన శక్తి అంటూ ఈ భూమి మీద ఏమీ లేనే లేదు అన్న సంగతి మీరు ఎప్పటికీ కూడా మరవద్దు. ఉదయమున నా కంఠస్వరం నీకు వినబడుతున్నది, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిలో సిద్ధం చేసి నీ కృప కొరకు నేను కనిపెట్టుకుని ఉన్నాను అని చెప్పేసి భక్తుడైన దావీదు అన్నాడండి. బైబిల్ గ్రంథంలో ఉన్న ప్రతి ఒక్క భక్తుడు కూడా దేవునితో క్రమమైన ప్రార్థనా జీవితం కలిగి ఉండటానికి గల కారణం ఇదే. ప్రతిరోజు ప్రార్థించే వ్యక్తి ప్రతిరోజు పరలోకం నుంచి శక్తిని పొందుకొని తన జీవితంలో వస్తున్న ప్రతి పరిస్థితిని అణిచివేయగలడు, ప్రతి వ్యతిరేక పరిస్థితులను సైతం కూడా అతను నియంత్రించగలడు అన్న సత్యాన్ని మీరు మరవద్దు. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా.